ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈరోజు దేవుని యొక్క వర్తమానం, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం. దేవుని యందు ప్రియమైన వారలారా, దేవుని లేఖనాలు సెలవిచ్చిన రీతిగా నీ మాట వినగానే దేవుడు నీకు ఉత్తరం ఇచ్చును. ఎందుకంటే దేవుడు అనునిత్యం నిన్ను చూస్తూ ఉంటాడు. నువ్వు ఏ పరిస్థితులలో ఉన్నా నీ మొరను ఆలకించి నీకు సమాధానం ఇస్తాడు. అయితే ప్రియమైన వారలారా, నువ్వు దేవుని మాటకు ఎప్పుడైతే లోబడతావో అప్పుడు ఆయన నీ మాటను అంగీకరించి నీకు సమాధానం కలగజేస్తాడు. ప్రభు అని పిలిస్తే పలికే దేవుడు ఆయన. నీ మాట దేవునికి వినబడేదిగా ఉండాలి. ఈ లోకంలో అనేకమైన మాటలు కలవు. కొన్ని మాటలు నిన్ను ఆత్మీయతలో నిలుపుతాయి, మరికొన్ని మాటలు ఆత్మీయతలో నిలవకుండా చేస్తాయి. అయితే ప్రియ జనాంగమా, ఈ లోకానుసారమైన మాటలలో దోషముండక మానదు. నీ జీవితం వాక్యానుసారమైనదిగా ఉండాలి. అప్పుడే నీ మాట దేవునికి వినపడుతుంది. నువ్వు పెద్దగా అరవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీ మూలుగును కూడా వింటాడు, నీ ఆలోచనలు కూడా వింటాడు, వాటన్నిటికీ సమాధానం ఇస్తాడు. అయితే నీ మాటలు అవునంటే అవును, కాదంటే కాదు అనే విధంగా ఉండాలి. నీ ప్రవర్తన అంతటిలో నీవు దేవుని మహిమపరిచే వ్యక్తిగా ఉండాలి. నీ వలన దేవుని నామము ఎక్కడ కూడా అవమానాల పాలవకూడదు. ఒక నమ్మకమైన జీవితాన్ని నువ్వు జీవించగలిగితే దేవుడు నీ జీవితంలో అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ దినము మీరు మాతో మాట్లాడిన ఈ చక్కని మాటను బట్టి ప్రభువా మీకు వేలాది వందనాలు. మా మాట వినగానే మాకు ఉత్తరం ఇస్తానన్న దేవుడవు ప్రభువా, ఈ దినము ఈ మాటలు ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో, ఇంకను వినబోచున్నారో ప్రతి ఒక్కరిని మీ వాక్యమందు స్థిరపరిచి సమాధానపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.